ఎమ్మెల్యే అభ్యర్థులు వచ్చింటారు ఇక్కడ మీ దగ్గర
అందరు వస్తే అంతే చేస్తారు
సార్
వేరే వేరే పార్టీ వాళ్ళు వచ్చింటారు.
సార్
సాయి ప్రసాద్ రెడ్డి వచ్చా ఇస్తానమ్మా, మమ్మల్ని గెలిపి మేము పట్టా ఇస్తాము, మీకు ఏడుంటే ఆడే ఇస్తాము అని చెప్పినాడు.
ఆ, అంటారు
గెలిచా, ఏమి చేయలేదు, కాలువలు చేయలేదు, రోడ్లు చేయలేదు, కనీసం గొరుసు దోలేదు. మీనాక్షి నాయుడు గెలిపిస్తుంది, ఆ అమ్మ నేనే మిమ్మల్ని తెచ్చినాను ఇక్కడికి, నేనే మీకు పట్టాలు ఇస్తాను అని చెప్పినాడు.
అన్నాడు
ఏమన్నా మరి పట్టాలు లేదు గెలిచినావంటే ఇస్తానమ్మా, ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తానని అన్నా కానీ ఏం చేయలేదు. చేస్తానన్నాడు, చేయలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మూడో వ్యక్తి ఇప్పుడు సార్ వచ్చినాడు, అమ్మా మా ఇంట్లోన మాకు ఓటేస్తే మా ఇంట్లో మీ ఇంట్లో ఎట్లుంటారు మా ఇంట్లో వచ్చి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చునండి, మీకేం కావాలో నేను చేస్తాను అని చెప్పినాడు.
అన్నాడు,
సంవత్సరం పైన ఏమీ చేయలేదు మా ఏరియాకి. పిల్లలు పడిపోతే ఏమి పట్టించుకున్నాడు లేదు, నీళ్ళలోన ఏమి ఇదైనా కానీ కనీసం కార్యకర్తలను కానీ పంపిలే.
రావడం లేదు.
చూసిరాపండి ఎట్లుండదో వాళ్ళ పరిస్థితి, బీద వాళ్ళు ఎట్లా ఏం కథ అని కసాను కానీ ఒక్కరిని పంపిలేదు, ఒక్కరు వచ్చి మా ఏరియాకి వచ్చి చూసుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
మీరేమైనా ఫోన్ చేసినారా? మీరేమైనా సార్ ఫోన్ కానీ లేకపోతే
ఫోన్ చేసినాము, చెప్పినాము, మాకేమి లేదు, అడవిలో చేనులో ఊర్లో ఇల్లు లేదు, మేము బుదుర్లోనే జీవిస్తున్నాము, మాకు పట్టించుకున్నాడు సార్ అని కానీ ఫోన్ కానీ చేసినాము డైరెక్ట్ గా ఇక్కడ పిల్లంపించి కానీ చెప్పినాము. ఇంకెవరు పట్టించుకోలేకుంటే లాస్ట్కి అక్క దగ్గరికి ఈ రోజు పొద్దున్నే ఇంకా ఆరుగని కాలేదు, అక్క మా పరిస్థితి ఇట్లుండదు, మాకు పిల్లలు బయటకు వచ్చే కానీ ఫీవర్ ఫుల్ ఉండదు, ఐదు మంది పిల్లలు మాకు చిన్న చిన్న స్టేట్మెంట్ టైపు బయటకు పోయక లేదు, బుదురులోని కాలు పెడితే జిగుపడుతుంది పిల్లలు, ఆ దోమలకి దానికి దీనికి మా ఇంటి ముందర నీళ్లు ఇళ్ళకి పోతున్నవి.
కొట్టుకు వెళ్తే కూడా రాలేదు. ఆ,
అమ్మ వస్తాను పది గంటల కల్లా అక్క ఎమ్మడే వచ్చేసింది. ఫోన్ చేసిన వెంటనే మొత్తం చూపించినాము, ఇట్లుండదు పరిస్థితి. అక్క మేముండమమ్మా, మీరు ఏం బాధపడద్దండి, నేను సార్ దగ్గరకు పోయి మాట్లాడి మీకు ఏదో ఒకటి దారి చూపిస్తానని చెప్పింది అక్క, మంచిగా చెప్పింది.
వచ్చి చూస్తుంది. తర్వాత
ఫోన్ చేసి పిల్లం మాట్లాడినాం సార్, మాకు ఎవరు పట్టించుకునడం లేదు, మమ్మ ఎవరికి చెప్పినా కానీ రావడం లేదు, ఇంతవరకే ఎవరు రాలేదు.
ఇక్కడ అక్క దగ్గర ఉంది
ఇప్పుడు అక్కకి తోలుకొని వచ్చుకొని మేమంతా చూపించినాము, చూడండి మా సమస్య ఇట్లుండదు చూడు సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
మా
ఏ కాలనీ అమ్మది పేరు?
విజయనగర్ కాడ
విజయనగర్ కాలనీ సార్, మంజుల,
ఏం పేరు అమ్మ పేరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారమ్మా?
ముప్పై
ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము మేము. ఓట్లు గాన మీనాక్షి నాయుడు గుడిసె కృష్ణమ్మ నుంచే మేము ఓట్లు వేసి సార్ని గెలిపించినాము. ఆ సార్ గాన మేము ఫోన్ చేసినా గాన పట్టించుకునడం లేదు, రాలేదు.
ఆయన కూడా రాలేదు, రావడం లేదు,
రావడం లేదు.
ఎవరిని మనుషులుగాన పంపించి చూపించలేదు.
రావడం లేదు.
మేము ఎంత ఇది వేసుకున్నా గానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్. మా పరిస్థితి ఏమి, మా పిల్లలు ఏమి, మాకు అందరికి ఇంతవరకే జ్వరాలు అందరికి.
మాకు అన్న అని మేము నమ్ముతామే. బయట పోయి పని కానీ చేసుకోలేదు.
బయటకు పోయగానే మాకు అవకాశం లేదు, అట్లుంది మా పరిస్థితులు.
యాడ ఇంట్లో పని చేసే పోనీకి లేదు, జాతర పడినట్లున్నది.
ఓట్లు వచ్చే తలకల్లేమో ముందే వస్తారు, అమ్మ ఓట్లు వేయండి అంటారు, మా పిలుస్తానేమో రావడం లేదు. ఎట్లా సార్ మరి మా పరిస్థితి? మేము
ఎన్నికలు ఎన్నికలకు వచ్చినప్పుడు ఓట్ బ్యాంక్ ఓట్లు అడిగేసి వచ్చినారు కదమ్మా, అప్పుడు మీ మీ దగ్గర ఏమైనా హామీలు ఇచ్చారా మీకు ఏమైనా ఎమ్మెల్యే గారు?
అవును సార్,
ఏ
పట్టాలు ఇస్తానన్నాడు.
ఒకరు చెప్పండి.
ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి.
పట్టాలు ఇస్తానమ్మా.
వేరే వేరే పార్టీలు ఉంటాయమ్మా, ఒకరు కాకుండా ముగ్గురు కూడా.
ఇట్లా నీళ్లు ఉన్నాయి, నీళ్ళు వచ్చినవి మాకు, నీళ్లు ఇంట్లో పోతున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నవి, బయటకు రానిగ్గన లేదు. పందులు అన్ని, కుక్కలు అన్ని ఇంటి ముందర. మాకు పిల్లలకి గలీజు, కాలు పెడితే గాన పడిపోతున్నది. మాకు ఎవరు పట్టించుకునేలేదు. అక్కడ చెప్పినా గాన మీరు రాలేదు. వా- నీళ్లు ఇంట్లో పోయేవన్నా గాన రాలేదు, పట్టించుకోలేదు.